అందరికీ నమస్తే, నేను మీ బిఎస్ఆర్. మనం గత 14వ తారీఖున పెట్టుకున్నటువంటి ఎగ్జామ్స్కి సంబంధించి మరో 5 బిట్లు మనకి ఎక్స్ప్లెనేషన్ మిగిలిపోయినాయి. కాబట్టి వాటిని కూడా ఈరోజు ఈ క్రింది వానిలో సరైన దాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ, మైదాన ప్రాంతంలో పెరిగేవి రావి, మర్రి, మామిడి. ఎడారి ప్రాంతాలలో పెరిగేవి కాక్టస్, ఏరి కాక్టస్. పర్వత ప్రాంతాలలో పెరిగేవి పైనస్ మరియు ఓకు మొక్కలు. ఇక్కడ మనం గమనిస్తే మన పుస్తకాల్లో మనం పరిశీలించినప్పుడు డెఫినెట్గా అన్ని మొక్కలు ఒకే ప్రాంతాలలో పెరగవు, వేరు వేరు ప్రాంతాలలో పెరుగుతాయి అనడానికి కొన్ని ఉదాహరణలుగా మనం మాట్లాడుకున్నాం. పర్వత ప్రాంతాల్లో పెరిగేటటువంటి మొక్కలు, మైదాన ప్రాంతాల్లో పెరిగే మొక్కలు, అలాగే ఎడారి ప్రాంతాల్లో పెరిగే మొక్కల గురించి మనం మాట్లాడుకున్నాం. కానీ మనం ఇచ్చినటువంటి 3 ఆప్షన్లు కూడా సరైనవే కాబట్టి ఆప్షన్ 4. 12వ బిట్ చూద్దాం. క్రింది వానిలో సరికాని దాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ, డెక్వీడ్, గుర్రపు డెక్క వంటివి నీటిపై తేలాడే మొక్కలు. హైడ్రిల్లా, టేప్ గ్రాస్ వంటివి నీటి లోపల తేలే మొక్కలు. కలుపు, తామర వేళ్ళు అడుగు భాగం నుండి మిగిలిన భాగం నీటి ఉపరితలం మీద ఉంటాయి. నాలుగో option tape grass comma duckweed నీటిపై తేలాడే మొక్కలు. మనం ఒకసారి ఈ 4 ఆప్షన్లు పరిశీలిస్తే ఆల్రెడీ మనం ఏమైనా మాట్లాడుకున్నాము సార్ అంటే డక్వీడ్ అనేది నీటిపై తేలాడే మొక్కగా మనం మాట్లాడుకున్నాం. అలాగే ఆ టేప్ గ్రాస్ అనేది ఆల్రెడీ మనం నీటి లోపల ఉండే మొక్కగా మాట్లాడుకున్నాం. కానీ మరలా మనం కిందనే ఏం రాసుకున్నాం ఫోర్త్ ఆప్షన్ అంటే టేప్ గ్రాస్, డక్వీడ్ అనేది నీటిపై ఉంటాయని రాసాం. కాబట్టి ఆ ఆప్షను తప్పుగా ఉంది కాబట్టి ఆన్సరు ఫోర్త్ వన్. గడ్డి జాతి ఆవరణ వ్యవస్థకు సంబంధించి ఆహారపు వలను గుర్తించండి. ఇక్కడ గడ్డి జాతి ఆవరణ వ్యవస్థకి, అటవీ ఆవరణ వ్యవస్థకి, ఎడారి ఆవరణ వ్యవస్థకి, నీటి ఆవరణ వ్యవస్థకి, కొలను లేదా సరస్సు ఆవరణ వ్యవస్థను మనం పరిశీలిస్తే డెఫినెట్గా వాటిల్లో ఉన్నటువంటి ఆహారపు గొలుసులో పాల్గొనే జీవులు మారుతూ ఉంటాయి. కాబట్టి 101% మనం అడిగింది గడ్డి జాతి ఆవరణ వ్యవస్థ కాబట్టి గడ్డి, మిడతలు, కప్ప, పాములు, గ్రద్ద అనే ఆప్షన్ ఏదైతే ఉందో అదే మనం ఆన్సర్ కింద పెట్టుకోవాలి. కాబట్టి ఇటువంటి ఆవరణ వ్యవస్థల్లో డెఫినెట్గా ఆహారపు గొలుసులు మారిపోతూ ఉంటాయి.
ఉదాహరణకి ఎడారి ఆవరణ వ్యవస్థకి వెళ్ళామనుకోండి, ఎడారి ఆవరణ వ్యవస్థల్లో శాకాహారి జీవులుగా పిలువబడుతున్న ఒంటెలుగానే పిలుస్తాం. ఇక్కడ మొక్కలు, ఒంటెలు, ఒంటెల మీద ఆధారపడే తోడేళ్ళు లేదా సింహం వంటి జీవులు, ఇది ఆహారపు గొలుసు వేరేగా ఉంటుంది. అలాగే అటవీ ఆవరణ వ్యవస్థలో కూడా మారిపోతుంది. గడ్డి, జింక, జింక మీద ఆధారపడే తోడేళ్ళు, తోడేళ్ళ మీద ఆధారపడే సింహం వంటి జీవులు. అంటే అటవీ ఆవరణ వ్యవస్థలో కూడా ఏమైపోతుంది అంటే ఆటోమేటికల్గా ఆహారపు గొలుసు అనేది మారిపోతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ అడిగింది గడ్డి జాతి లేదా పచ్చిక బయళ్ళ ఆవరణ వ్యవస్థ కాబట్టి డెఫినెట్గా మనం చెప్పినటువంటి గడ్డి, గడ్డి మీద ఆధారపడుతున్నటువంటి మిడతలు, మిడతల మీద ఆధారపడుతున్నటువంటి కప్పలు, కప్పల మీద ఆధారపడే పాములు, పాములు తింటున్నటువంటి సింహాలు, గ్రద్దలుగా మనం మాట్లాడుకుంటే సరిపోతుంది. పరిశీలిస్తే ఒక ఆవరణ వ్యవస్థలలో పదార్థాల రవాణా ఒక స్థాయి నుండి మరో స్థాయికి వ్యాప్తి చెందినప్పుడు ఒక స్థాయిలో ఉన్న జీవి యొక్క స్థానాన్ని తెలియజేసే పదాన్ని ఏమంటాము అంటే నీచ్ అని పిలుస్తాం. ఏమనాలి? నీచ్ అని పిలుస్తాం. కాబట్టి ఆప్షన్ 3. సరే, జాతి ప్రజాతి అనేవి 101% మనకు తెలుసు. లిన్నియస్ అనే శాస్త్రవేత్త ప్రతిపాదించినటువంటి ద్వినామీకరణంలో ఉన్నటువంటి పదాలని మనం ఏమంటున్నామంటే ప్రజాతి జాతి అని పిలుస్తాం. ఇక్కడ అలాగే కడ్ అనే పదం కూడా మనకు తెలుసు. కడ్ అనే పదం కూడా ఏంటి దాని అర్థం సార్ అంటే డెఫినెట్గా నెమరు వేసే జంతువులు ఏవైతే ఉన్నాయో ఆ నెమరు వేసే జంతువుల యొక్క పాక్షిక జీర్ణక్రియ పదార్థాన్ని మనం ఏమని పిలుస్తాము అంటే కడ్ అని పిలుస్తామని మనకు తెలుసు. ఇక్కడ ఆన్సర్ ఏమని పెట్టాలి సార్ అంటే ఆప్షన్ 3 నీచ్ అని పెడతాము. ఇక లాస్ట్ వన్ 15 బిట్ మనం ఒకసారి మాట్లాడితే ఎల్టన్ అనే శాస్త్రవేత్త ప్రకారం నీటి కొలను ఆవరణ వ్యవస్థలలో ద్రవ్యరాశి పిరమిడ్ తలక్రిందులుగా ఉండటానికి గల కారణం. డెఫినెట్గా గుర్తుపెట్టుకోండి, మన టెట్లో కూడా ఈ బిట్ ఇచ్చిండు. అంటే నీటి కొలను ఆవరణ వ్యవస్థలలో ద్రవ్యరాశి పిరమిడ్ అనేది తలక్రిందులుగా ఉంటుంది. ఎందుకు ఉంటుంది అనేది మనం ఆప్షన్ వెతుక్కుంటే ఇక్కడ ఇచ్చినటువంటి 3 ఆప్షన్లో ఆప్షన్ సి చూస్తే ద్రవ్యరాశి పిరమిడ్ తలక్రిందులుగా ఉండటంలో ఉత్పత్తిదారులు అడుగు భాగములో తక్కువ సంఖ్యలో ఉంటూ విచ్ఛిన్నకారులు పై భాగంలో అత్యధిక సంఖ్యలో ఉండటం వలనే ఏమవుతుంది అంటే ఆ పిరమిడ్ అనేది తలక్రిందులుగా ఉండటాన్ని మనం గమనించవచ్చు. మిగిలిన 2 ఆప్షన్లు కూడా కాకపోవచ్చు. ఎందుకంటే మొదటి ఆప్షన్లో ఏమిచ్చాడు? ద్రవ్యరాశి పిరమిడ్ తలక్రిందులుగా ఉండటంలో ఉత్పత్తిదారులు పిరమిడ్ అడుగు భాగంలో అధికముగా ఉంటాయి. ఉత్పత్తిదారులు అడుగు భాగంలో అధికంగా ఉంటే పిరమిడ్ తలక్రిందులుగా ఉండదు. రెండోది, ద్రవ్యరాశి పిరమిడ్ తలక్రిందులుగా ఉండటంలో ఉత్పత్తిదారులు పిరమిడ్ అడుగు భాగంలో తక్కువ సంఖ్యలో ఉంటాయి. కానీ తక్కువ సంఖ్యలో ఉంటాయనడంలో తప్పు లేదు, కానీ అంతకంటే బెస్ట్ ఆప్షన్ ఏముంది? ద్రవ్యరాశి పిరమిడ్ తలక్రిందులుగా ఉండటంలో ఉత్పత్తిదారులు అడుగు భాగంలో తక్కువ సంఖ్యలో ఉంటూ పై భాగంలో అధిక సంఖ్యలో ఉండటం వలనే ఇది తలక్రిందులుగా ఉంటుందని మనం ఆన్సర్ పెట్టుకోవాలి. సో మనకి 14వ తారీఖున పెట్టినటువంటి ఎగ్జామ్ పేపర్ ఏదైతే ఉందో దాని 15 బిట్లు మనం ఎక్స్ప్లెయిన్ చేసాం. ఈ ఎక్స్ప్లెయిన్ జాగ్రత్తగా వినండి, అర్థం చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ అయితే మీ దగ్గర ఉన్నటువంటి టెక్స్ట్ బుక్కుల్లో మీరు ఒకసారి రిఫర్ చేసుకొని మళ్ళీ ఏమైనా డౌట్ ఉన్నా అడగడానికి ప్రయత్నం చేయండి. ప్లీజ్ అందరూ దయచేసి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు మీరు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.